పీచ్ వచ్చేసింది కదా.
నూజివీడు చిన్న రసాలు పరిచయం అక్కర్లేని పండు అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మామిడి పళ్ళల్లో ఎన్ని రకాలున్నా నూజివీడు చిన్న రసాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే వాటి రుచి అంత బాగుంటుంది అన్నమాట. ఎక్కడెక్కడో పళ్ళు అమ్ముతారు, అవి నూజివీడు నుంచి వచ్చినాయో లేదో తెలియదు కానీ పేరు మాత్రం నూజివీడు చిన్న రసాలు అని పెడతారు. ఎందుకంటే నూజివీడు చిన్న రసాలు అని చూడంగానే ఇంకా ముందు వెనక ఆలోచించకుండా చాలామంది వాటిని తిని చూస్తారనమాట. అంత నోటెడైన పేరు నూజివీడు చిన్న రసాలు అని చెప్పానని. సో అసలు సిసలైన నూజివీడు చిన్న రసాల్ని ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మీ ముందుకు తీసుకురావటం జరిగింది. సో అప్పుడు కూడా నేను వీడియో పోస్ట్ చేస్తే చాలామంది సీజన్ అయిపోయిన తర్వాత కూడా నన్ను చాలా రిక్వెస్ట్లు వచ్చినాయి, మ్యాంగోస్ ఉన్నాయా అని చెప్పానని. సో ఈసారి అలా కాకుండా వీటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఈసారి చాలా ముందుగా మీ అందరికీ ఈ వీడియో తీసుకురావటానికి గల కారణం అదేనండి. ఇప్పటికే నాకు ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో చాలా మెసేజెస్ వచ్చినాయి, మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిందా అని చెప్పానని. సో అందుకని వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈసారి కొంచెం అర్లీగా మీ ముందుకి ఈ మ్యాంగో సీజన్ అయితే తీసుకురావటం జరిగింది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి అసలు డీటెయిల్స్ ఏంటో చూద్దాము. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. అండ్ ఈసారి ఈ వీడియోలో మీరు చూడబోతున్నదంతా కూడా నూజివీడు చిన్న రసాలండి. మొత్తం కంప్లీట్గా ఈ తోట మొత్తం అంతా కూడా అవే ఉన్నాయి. సో ఏంటి అని అంటే చాలామందికి వీటిని తినాలనున్నా ఎక్కడెక్కడో ఉండడం వల్ల ఇవి మిస్ అవుతూ ఉన్నారు. సో అలా మిస్ అయ్యే వాళ్ళందరికీ కూడా మనం ఈ నూజివీడు చిన్న రసాలని పంపించడం జరుగుతుంది. సో అందుకని వాటికి సంబంధించి ఇవాళ ప్రీ ఆర్డర్స్ అనేవి నేను స్టార్ట్ చేస్తున్నానండి. అది ఎలా ఏంటి అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఓన్లీ ప్రీ ఆర్డర్స్ మాత్రమే తీసుకుంటున్నామండి. మనకి మ్యాంగోస్ dispatch అనేది almost April fifteenth or April tenth నుంచి ఆర్డర్ వైజ్గా, అంటే ఫస్ట్ వచ్చిన ఆర్డర్స్ని ఫస్ట్ dispatch చేసుకుంటూ అలా మనం స్టార్ట్ అయితే చేస్తామన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ చెట్టుకి పళ్ళు అయితే పడుతున్నాయండి. మనం మ్యాంగోస్ ఎప్పుడైనా సరే కావేసుకోవాలి అంటే అవి పండటానికి రెడీ అయినాయా లేదా తెలియాలి అని అంటే మనకి ఆ చెట్టు నుంచి రెడీ అయిన, అంటే చెట్టుకే న్యాచురల్గా రెడీ అయిన పళ్ళు అనేవి కింద పడతాయి అన్నమాట. అప్పుడు మనకి ఆ మ్యాంగోస్ ఆ చెట్టు కొంచెం ఇంకా పండడానికి రెడీ అయింది అని అర్థము. సో అలా ఆల్రెడీ చెట్టు పళ్ళు పడుతున్నాయి కాబట్టి మేము ఆల్మోస్ట్ ఏప్రిల్ టెన్త్ కానీ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి కానీ వీటిని కావేసి పంపించడం అయితే జరుగుతుంది. సో ప్రయారిటీ ప్రకారం ఎవరైతే ముందుగా ఆర్డర్ పెట్టుకున్నారో వాళ్ళతో స్టార్ట్ చేసి మనం మ్యాంగోస్ అన్నీ కూడా పంపిస్తాము. So per box ten kgs mangoes అయితే పంపిస్తామండి. అండ్ ట్రాన్స్పోర్ట్ ఎలాగా ఏంటి అని అంటే చాలామంది లాస్ట్ ఇయర్ కూడా కొరియర్స్ అడిగారండి. కొరియర్స్ ఏంటంటే మనకి ఇవి ఫ్రూట్ ఐటెం కాబట్టి మనకి కొరియర్స్లో అంత పాసిబిలిటీ ఉండదన్నమాట వీటిని పంపించడం. సో ఆర్టీసీ ఆర్టీసీ బుకింగ్స్కి అదర్వైజ్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సెస్ ఉంటాయి కదా, వాటి ద్వారా ఇస్తాము. సో మీ ఏరియాలో ఉన్న ఆర్టీసీ పాయింట్స్ ఏమున్నాయో దగ్గరలో అవి మాకు మెన్షన్ చేస్తే అక్కడికి మేము బుక్ చేయటం అయితే జరుగుతుంది. మీరు వెళ్ళి అక్కడ బాక్స్ కలెక్ట్ చేసుకుని తెచ్చుకోవాలండి. డోర్ డెలివరీ ఫెసిలిటీ అనేది ప్రజెంట్ ఆర్టీసీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నా కానీ వాళ్ళు డిలే చేస్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని మీరే వెళ్ళి కలెక్ట్ చేసుకునేలాగా చూడండి. అండ్ అలాగే ఇన్ కేస్ ఒకేసారి మాకు మీలో ఎవరన్నా ఒక కమ్యూనిటీ వాళ్ళు అప్రోచ్ అయ్యి మీ కమ్యూనిటీకి అందరు కలిపి ఆర్డర్ పెట్టుకుంటానంటే మాత్రం అప్పుడు ఏదన్నా సపరేట్ వెహికల్ మాట్లాడి పంపించే ఏర్పాటు అయితే చేద్దామని ఆలోచన ఉందండి. ఎందుకంటే లాస్ట్ టైం చాలామంది అలా మాకు రిక్వెస్ట్లు పెట్టారు. సో అలా పంపించాలి అని అంటే మాత్రం ఒక గ్రూప్ ఆఫ్ ఆర్డర్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అలాగా మీ కమ్యూనిటీకి డైరెక్ట్గా ఫామ్ నుంచి మ్యాంగోస్ అయితే పంపించడం జరుగుతుంది. సో మరి నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఆ గ్రూప్ లింక్లోకి యాడ్ అయ్యి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ఇదేంటి అని అంటే మనం ఫ్రె ఇప్పుడు ఎర్లీగా ఆర్డర్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆర్డర్స్ ప్లేస్ చేసిన వాళ్ళందరికీ కూడా ఒక వన్ కేజీ అంటే టెన్ కేజీస్ ఆర్డర్ పెట్టిన వాళ్ళందరికీ కూడా వన్ కేజీ ఫ్రూట్ ఎక్స్ట్రా ఫ్రీగా అనేది మనం పెట్టడం జరుగుతుందండి. సో మీరందరూ కూడా ప్రీ ఆర్డర్స్ చేసుకుని మేము ఎప్పుడైతే డిస్పాచెస్ స్టార్ట్ చేస్తామో అప్పుడు ప్రయారిటీ వైజ్ మీ ఆర్డర్ వచ్చే వరకు కూడా వెయిట్ చేసి మ్యాంగో సీజన్ అంతా కూడా మ్యాంగోస్తో ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ లాస్ట్ ఇయర్ ఎలా ఉందో నాకు ఈ ఇయర్ కూడా మీరు అలాగే మీ సపోర్ట్ని నాకు అందిస్తారు అండ్ మీ అందరూ కూడా మ్యాంగోస్ని ఎంజాయ్ చేస్తారు అని ఆలోచిస్తూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. అండ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family సర్కిల్స్లో mangoes ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, సో that ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది అండ్ ఎక్కువ మంది మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ అయితే ఎంజాయ్ చేస్తారు. మరి మరో మంచి వీడియోతో మీ Organic Nestham మీ ముందు వచ్చేస్తుంది. ఈ పైన కూడా నేను స్క్రీన్ పైన కూడా నెంబర్ అనేది వాట్సాప్ నెంబర్ స్క్రోల్ చేస్తాను. దయచేసి ఎవరు కాల్స్ చేయకుండా మీ రిక్వెస్ట్ని వాట్సాప్లో పెట్టండి. నేను చూసి ప్రతి ఒక్కరికి కూడా ఆన్సర్ చేస్తానండి.